జజ్జనాగిరి జనారే ఏముంది భయ్యా, నిజంగా వేరే లెవెల్. నిజంగా ఎవడెవడైతే pawan kalyanకి హిస్టారికల్ మూవీ సెట్ కాదు, పీరియడికల్ మూవీ సెట్ కాదు, ఒక రాజ్యాధికారం ఉన్నట్టు సెట్గా ఉండడానికి నిజంగా ఒక మాస్ సాలిడ్ రిప్లై ఇచ్చింది దీని ద్వారా. ఎంత బాగుందన్న pawan kalyan చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఆ ఫైటింగ్ సీన్ కానీ ఒక డైలాగ్, అమ్మ డైలాగ్ కొడతానా, ఎందుకు మన బ్రతుకులకు విలువ లేదా, ఎందుకు మనం సంపాదించిన డబ్బులన్నీ దొరలు తీసుకుపోతారంటే పేదవాళ్ళ దగ్గర దొరలు తీసుకుంటారు, దొరలు తాకెళ్ళి గోల్కొండ చక్రవర్తి తీసుకుంటాడు, గోల్కొండ చక్రవర్తి నుంచి మన మాదిలు తీసుకుంటారు అనే డైలాగ్ చాలా బాగుంటారు. చాలా మంది అంటే వీళ్ళ దగ్గర నుంచి అన్ని దగ్గరికి వెళ్ళి pawan kalyan అంటే ఏదైతే దొరలు ఉన్నారో దొరల దగ్గరికి వెళ్ళి కొట్టి ప్రజలకు ఇస్తాడు అనేది క్లియర్గా చూపించాడు. అంటే ఒక నిజం చెప్తున్నా అంటే సాయం చేసే గుణం ఏదైతే మా pawan kalyan ఉందో అది క్లియర్ కట్ సినిమాలు చూపించాడు, అది బాగా అనిపించింది. మేము చెప్తానంటే కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్, నిజంగా చాలా హ్యాపీ నచ్చింది. నిజంగా కీరవాణి అంటే pawan kalyan ఇప్పుడు ఎక్కడ ఎక్కువగా వర్క్ చేయలేదు ఈ సినిమాలో. నిజం hari hara veera mallu నిజం చాలా బాగా అనిపించింది అన్న. సో ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా అనిపించింది, మ్యూజిక్ చాలా బాగా అనిపించింది. ఇంకో సినిమా ఏంటంటే మన బాబీ డియోల్ ఉన్నాడు, మన ఎనిమల్ సినిమాలో ఎవరైతే విలన్ ఉన్నాడో సో తను నిజంగా ఈ సినిమాలో ఉన్నాడు, నిజంగా చాలా బాగా అనిపించింది. 100% ఈ సినిమాతో తన పొలిటికల్ పరంగా అట్ the same time తన ఈ సినిమా మెయిన్ ఏంటంటే pan India movie. So Telugu, Kannada, Tamil అన్ని సినిమా రిలీజ్ అయితే 100% మన రాసి పెట్టుకోండి, ఈ సినిమా అన్ని సినిమా మడత పెట్టేస్తుంది భయ్య. 100% pawan kalyanకి హిస్టారికల్ మూవీ సెట్ కారణం ప్రతి ఒక్కరికి ట్రోల్ చేస్తూ ట్రోల్ చేస్తూనే ఉంటాడు, కానీ 100% మడత పెట్టేసి అని చెప్పుకోవచ్చు. నిజంగా మేమైతే కడుపు నిండా తినమని ఫీలింగ్ వచ్చింది, కడుపు నిండా భోజనం తిన్న ఫీలింగ్ వచ్చింది, ఇప్పుడు తినకుండా పర్లేదు అన్న ఫీలింగ్ వచ్చింది. 100% మేము చాలా హ్యాపీ ఫీల్ అయినాము. Thank you so much మన క్రిష్ గారు, చాలా thank you. Okay.